ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుక అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియోలోకి వెళ్ళిపోతాం. ఇందిరాగాంధీ గారు హత్య రోజు ఏం జరిగింది? సరిగ్గా ఆ రోజు 32 సంవత్సరాల క్రితం దేశ చరిత్రలో ఏం జరిగిందో అందరికీ గుర్తుండే ఉంటుంది. అంటే 1984వ సంవత్సరంలో అక్టోబర్ 31వ తారీఖున మాజీ ప్రధానమంత్రి ఇందిరాగాంధీని ఆమె ఇద్దరు సిక్కు బాడీగార్డులు కాల్చి చంపారు. పర్యవసానంగా ముందు ఢిల్లీలో, ఆ తర్వాత దేశవ్యాప్తంగా సిక్కులకు వ్యతిరేకంగా అల్లర్లు చెలరేగాయి. కేంద్ర ప్రభుత్వం లెక్కల ప్రకారం ఒక్క ఢిల్లీ నగరంలోనే 2100 మంది సిక్కులు ఊచకోతకు గురికాక దేశవ్యాప్తంగా 2800 మంది ఊచకోతకు గురయ్యారు. అనధికార లెక్కల ప్రకారం ఒక్క ఢిల్లీలో 3000 మంది సిక్కులు, దేశవ్యాప్తంగా 8000 మంది సిక్కులు ఊచకోతకు గురయ్యారన్నది అంచనా. ఆ రోజు సఫ్దర్జంగ్ రోడ్డులోని తన అధికార నివాసం నుండి ఇందిరాగాంధీ బయటకు వస్తుండగా ఉదయం సరిగ్గా 9:20 సత్వంత్ సింగ్, బియాంత్ సింగ్ అనే ఇద్దరు సిక్కు గార్డులు ఆటోమేటిక్ వెపన్ల ద్వారా ఆమె పైకి 30 తూటాలు పేల్చారు. అందులో 3 తూటాలు ఆమెకు తగలకుండా పక్క నుంచి దూసుకుపోగా 20 తూటాలు ఆమె శరీరంలోకి ఓ పక్క నుంచి లోపలికి వెళ్ళి మరో పక్క నుంచి బయటకు దూసుకెళ్లాయి. 7 తూటాలు ఆమె శరీరంలో చిక్కుకున్నాయి. 9:30 ప్రాంతంలో ఆమెను హుటాహుటిన ఢిల్లీలోని ఎయిమ్స్ హాస్పిటల్కి తరలించారు. ఆమె మరణాన్ని ఆసుపత్రి వర్గాలు ఆ రోజు మధ్యాహ్నం 2:20 ధృవీకరించాయి. ఆ రోజు సాయంత్రం వార్తల్లో దూరదర్శన్ ఇందిరాగాంధీ మరణాన్ని అధికారికంగా ప్రకటించింది. ఇందిరాగాంధీ గారు హత్య జరిగిన రోజున రాజీవ్ గాంధీ గారు పశ్చిమ బెంగాల్ టూర్లో ఉన్నారు. రాష్ట్రపతి జ్ఞానీ జైల్ సింగ్ విదేశీ పర్యటనలో ఉన్నారు. కేంద్ర హోంశాఖ మంత్రి పివి నరసింహారావు ఢిల్లీలోనే ఉన్నారు. రాజీవ్ గాంధీ 4 గంటల ప్రాంతంలో ఢిల్లీకి చేరుకోగా 5 గంటల ప్రాంతంలో జైల్ సింగ్ ఢిల్లీకి చేరుకున్నారు. ఆ తర్వాత గంట లోపలే రాజీవ్ గాంధీ ప్రధానమంత్రిగా రాష్ట్రపతి చేతుల మీదుగా బాధ్యతలు స్వీకరించారు. సాయంత్రం నుంచే సిక్కులకు వ్యతిరేకంగా అల్లర్లు ప్రారంభమయ్యాయి. ఈ అల్లర్లను ముందుగానే ఊహించి నివారించేందుకు 5గురు సిక్కులు ప్రముఖులు చేసిన విశ్వ ప్రయత్నాలు కేంద్ర ప్రభుత్వ వైఖరి కారణంగా ఫలించలేదు. అక్టోబర్ 31వ తారీఖున ప్రముఖ రచయిత పత్వంత్ సింగ్కు ఉదయం 10 గంటలకే ఇందిరాగాంధీ మరణం గురించి తెలిసింది. ఆయన వెంటనే జరగబోయే దారుణాల గురించి ఊహించారు. వెంటనే 1971 సంవత్సరంలో బంగ్లాదేశ్తో జరిగిన యుద్ధంలో హీరోగా గుర్తింపు పొందిన లెఫ్టినెంట్ జనరల్ జగదీష్ సింగ్కు ఫోన్ చేసి సంప్రదించారు. అనంతరం వారు ఇండియన్ ఎయిర్ ఫోర్స్ అప్పటి ఏకైక మార్షల్ అర్జున్ సింగ్, దౌత్యవేత్త గురుచరణ్ సింగ్, రిటైర్డ్ బ్రిగేడియర్ సుఖ్జీత్ సింగ్లను కలుసుకుని అల్లర్లు నిరోధించేందుకు ఏం చేయాలని మంతనాలు జరిపారు. అప్పటికి ఇందిరాగాంధీ వర్గంలో కీలక వ్యక్తిగా ఉన్న ఇండర్ కుమార్ గుజ్రాల్, ఆ తర్వాత ప్రధానమంత్రిగా అయినను సంప్రదించాలని నిర్ణయించి ఫోన్ చేశారు. అప్పటికే ఆయన తన కుటుంబ సభ్యులతో కలిసి ఎయిమ్స్ ఆసుపత్రికి వెళ్ళినట్లు తెలిసింది. ఈ ఐదుగురు సిక్కు ప్రముఖులు నవంబర్ 1వ తారీఖున మధ్యాహ్నం రాష్ట్రపతి జ్ఞాన్ జైల్ సింగ్కు కలుసుకున్నారు. అల్లర్లను నివారించేందుకు వెంటనే సైన్యాన్ని రంగంలోకి దింపాల్సిందిగా విజ్ఞప్తి చేశారు. ఎక్కువసేపు మౌనం పాటించిన ఆయన సైన్యాన్ని రంగంలోకి దింపితే అనవసరంగా ప్రజల్లో భయాందోళనలు పెరుగుతాయని అన్నారు. అప్పటికి సార్, ఇప్పటికే ఢిల్లీ తగలబడిపోతోంది. వందలాది ఇళ్ళు అగ్నికి ఆహుతయ్యాయి. ఇప్పటికే 100 మందికి పైగా మృత్యువాత పడ్డట్టు వార్తలు అందుతున్నాయి. సైన్యాన్ని రంగంలోకి దింపడానికి ఇంతకన్నా ఉద్రిక్త పరిస్థితులు ఏం కావాలి అని వారు ప్రశ్నించారు. అయినా సైన్యాన్ని రంగంలోకి దింపే అధికారం తనకు లేదని జైల్ సింగ్ సమాధానమిచ్చారు. హోంమంత్రి పివి నరసింహారావుతో మాట్లాడమని సూచించగా ఆయన కార్యదర్శి హోంశాఖకు ఫోన్ చేసి కనుక్కున్నారు. హోంమంత్రి అత్యవసర సమావేశంలో ఉన్నారని మాట్లాడటం సాధ్యం కాదని అవతల నుంచి సమాధానం వచ్చింది. చేసేది లేక ఈ ఐదుగురు సిక్కు ప్రముఖులు వెనుదిరిగి వచ్చారు. అదే రోజు ఈ ఐదుగురు సిక్కులు హోంమంత్రి పివి నరసింహారావును కలుసుకున్నారు. అప్పటి వరకు సైన్యాన్ని దింపేందుకు ఇష్టపడని ఆయన అప్పుడు సైన్యాన్ని రప్పించేందుకు నిర్ణయించినట్లు, సాయంత్రానికల్లా సైన్యం రంగంలోకి వస్తుందని హామీ ఇచ్చారు. అంతకుముందు సైన్యాన్ని రంగంలోకి దింపొద్దని ప్రధాని కార్యాలయం నుంచే హోంశాఖకు ఆదేశాలు వచ్చాయన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. సైన్యం, పోలీసులకు మధ్య సమన్వయానికి ఎలాంటి చర్యలు తీసుకుంటారన్న ప్రశ్నకు పివి నరసింహారావు నిర్లక్ష్యంగా సమాధానమిచ్చారు. ఆ విషయం army area commander Delhi lieutenant గవర్నర్ను కలుసుకుని మాట్లాడుకుంటారని సమాధానమిచ్చారు. ఆ తర్వాత సిక్కు ప్రముఖులు ప్రధాని రాజీవ్ గాంధీని కలుసుకునేందుకు ప్రయత్నించారు. రాజీవ్ అపాయింట్మెంటు ఇవ్వాల్సిందిగా రాజేష్ పైలట్ కోరారు. సంతాపం తెలియజేసేందుకు ఇప్పిస్తాగానీ సిక్కుల ఊచకోత అంశాన్ని చర్చిస్తానంటే మాత్రం ఇప్పియనని ఆయన సమాధానమిచ్చారు. సంతాపం ఎలాగూ తెలియజేస్తాం, సిక్కుల ఊచకోత అంశం కూడా ముఖ్యమే కదా, దాన్ని కూడా ప్రస్తావిస్తామని చెప్పడంతో అపాయింట్మెంటు నిరాకరించారు. నవంబర్ 2వ తారీఖున ఢిల్లీ నగరం సైన్యం ఆధీనంలోకి వచ్చాక అల్లర్లు తగ్గాయి.
తాము చెప్పినట్లు ముందుగానే ప్రభుత్వం స్పందించి ఉంటే చరిత్రలో ఇంత రక్తపాతం జరిగి ఉండేది కాదన్నది సిక్కు ప్రముఖుల వాదన. ఇదే అల్లర్ల విషయమై అప్పుడు రాజీవ్ గాంధీని మీడియా ప్రశ్నించగా, ఒక మహావృక్షం కూలిపోయినప్పుడు ప్రకంపనలు రావడం చాలా సహజమని రాజీవ్ గాంధీ గారు వ్యాఖ్యానించారు. ఐదుగురు సిక్కు ప్రముఖులు, ఇందర్ కుమార్ గుజ్రాల్ డైరీ, పలు విచారణ కమిషన్ నివేదికలు, పౌర హక్కుల సంఘాల నివేదికలు, అప్పటి పోలీసు అధికారులు వెల్లడించిన అంశాల ఆధారంగా ఇస్తున్న ఈ వార్తా వీడియో. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్, నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమ శివాయ నమః.